నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీ వినబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే డైలీ టూ పార్ట్స్ అప్లోడ్ చేయడమా లేదా వీడియో డ్యూరేషన్ పెంచడమా అన్న దానిపై చిన్న కన్ఫ్యూజన్ ఉంది నాకు. మళ్ళీ ఈ స్టోరీ ఫ్రెష్గా రాస్తున్న స్టోరీ కాబట్టి లేట్ అవుతుంది. కొంచెం దీనిపై ఒక క్లారిటీ కావాలి నాకు. డైలీ వింటున్న మీరందరూ దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్తే మంచిదని నా ఒపీనియన్. ప్లీజ్ ఆలోచించండి. మరొక విషయం, ఇలాగే డైలీ స్టోరీ రాస్తూ వాయిస్ ఓవర్ కూడా నేనే ఇవ్వడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది. అందువల్ల రేపటి నుంచి నా వీడియోస్కి ఆర్జే సరిత గారి ద్వారా వాయిస్ ఓవర్ వస్తుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. రెండు మీటింగ్స్ పూర్తి చేసిన స్వప్నికకు కాశీ ఫోన్ అందించడంతో ఆ ఫోన్ తీసుకున్న స్వప్నిక వీజీ అనుకొని చాలా ఫ్రస్ట్రేట్ అవుతుంది. తర్వాత మహేష్ మాటలు విన్న స్వప్నిక ఒక్కసారి షాక్ అవుతుంది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రూమ్ మొత్తం సిగరెట్ పొగతో నిండిపోగా డిమ్ లైట్ వెలుగులో కూర్చునున్న భువనేష్ చుట్టూ తాగి పడేసిన ఆల్కహాల్ బాటిల్స్, టీపాయ్ మీద నిండిపోయిన యాస్ట్రే, సిగరెట్ పీకలు కూడా అటు ఇటు పడి కనిపించాయి. అతని కళ్ళు మండుతున్న చింతనిప్పుల్లా ఉన్నాయి. అప్పుడే ఆ రూంలోకి వచ్చిన దేవకి విండో కర్టెన్స్ లాగడంతో లోపలికి వస్తున్న సన్లైట్ డైరెక్ట్గా వచ్చి అతని ముఖంపై పడగానే అటువైపు సీరియస్గా చూస్తూ, మామ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, రాత్రి నుంచి నన్ను ఊరికే డిస్టర్బ్ చేస్తున్నావేంటి, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అని కోపంగా అన్నాడు. దానికి బాధగా అతని వైపు చూసిన దేవకి, చూడు భువి, నువ్వు పెద్దవాడివి, ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీని నువ్వు హ్యాండిల్ చేస్తున్నావు, నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. పరిస్థితి అంతా తెలిసి కూడా నువ్వు ఎందుకు ఇంత ఇదిగా దాని గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని అంది. తర్వాత దేవకి మాట్లాడుతూ, ఆ అమ్మాయిది కూడా ఏ తప్పు లేదు, తను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు, అందుకే పెళ్లి చేసుకున్నని అంది. అక్కడ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. ఇందులో నీకు ఏం తప్పు కనపడుతుందో నాకైతే తెలియడం లేదు అని మెల్లిగా అంది దేవకి. అమ్మా, ఇక్కడ నీకు ఏది చెప్పినా అర్థం కాదు, ఇది నా ప్రిస్టేజ్ ఇష్యూ, వాడికంటే నేను ఎందులో తక్కువని నన్ను వద్దంది. దానికి తగ్గట్టుగా ఆ స్వప్నికకు నేను ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందే అని కసిగా అంటూ తన చేతిలో వెలుగుతున్న సిగరెట్ని దూరంగా విసిరిపడేశాడు భువనేష్. వెంటనే ఒక నవ్వు నవ్విన దేవకి, మైండ్తో ఆలోచించడానికి ఇది బిజినెస్ కాదు నాన్న, మనసుతో ఆలోచించాల్సింది. నువ్వు తనని ఎత్తుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకున్నా కానీ ఆమె మనసులో నీకు స్థానం లేనప్పుడు నువ్వు ఒక బొమ్మతో ఉన్నట్టే. ఒక పెళ్ళైన అమ్మాయి గురించి ఆలోచించి నీ లైఫ్ పాడు చేసుకోకు. నీకేం తక్కువైందని నువ్వే అంటున్నావు కదా, నీకు తగిన అమ్మాయి ఎక్కడో పుట్టే ఉంటుంది. రాత్రి నుంచి నువ్వు ఇక్కడ డ్రింక్ చేస్తూనే ఉన్నావు. నీకు నాపై ఏమాత్రం గౌరవంనా కనీసం ఇప్పుడైనా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఏదో మీటింగ్ అని చెప్పావు కదా, అక్కడికి వెళ్ళిరా అని సీరియస్గా అంది దేవకి. మామ్, నాకిప్పుడు మూడు బాలేదు, పోతే పోయింది వెధవ కాంట్రాక్ట్, అయినా అక్కడికి కేశుమామను పంపించానులే అని సీరియస్గా అన్నాడు భువనేష్. ఇక కొడుకు విషయం తెలుసు కాబట్టి చేసేదేం లేక అక్కడి నుంచి బయటకి వెళ్ళిపోయింది దేవకి. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో ఆ ఫోన్ స్క్రీన్ పైన కేశుమామ అన్న నేమ్ చూసి వెంటనే లిఫ్ట్ చేసిన భువనేష్, చెప్పు మామ, ఏమైంది? నువ్వు వెళ్ళిన పని ఓకే అయ్యిందా అని అడిగాడు. దాంతో ఏం చెప్పనల్లుడు, అక్కడికి ఈరోజు ఆ విజయగాడి బదులు వాడి పెళ్ళాం స్వప్నిక వచ్చింది. ఈసారి కూడా ఆ ప్రాజెక్టు వర్క్ మన చేతిలోంచి దాటిపోయినట్టే అని నాన్స్తూ అన్నాడు కేశుమామ. అది ఒక మాఫియా డెన్లా ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటలైనా ఆదమర్చి నిద్రపోతున్న ఒక ఎలిఫెంట్ లాంటి బాడీ పెట్టే గురకకి ఆ రూమ్ మొత్తం రీసౌండ్ వస్తూ ఉంది. అదే పనిగా వాడి ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ఛల్, ఎవడిబే ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నాడు అని నిద్ర కళ్ళతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంకోవైపు తిరిగి పడుకున్నాడు ఆ ఎలిఫెంట్ లాంటి వాడొకడు. ఇంతలో ఎవరో రూమ్ డోర్ కొట్టిన శబ్దం వినిపించింది. ఛా, ఇప్పుడు ఈ డోర్ కొట్టేదెవర్రా అని లేచిన ఆ ఎలిఫెంట్ తన లుంగి సరిచేసుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేయడం ఆలస్యం, ఎదురుగా ఉన్నవాడి చెంప మీద చెల్లుమని ఒక దెబ్బ వేశాడు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, నిద్రపోతుంటే డిస్టర్బ్ చేయొద్దని తెలియదా అని మళ్ళీ రెండో చెంప వాయించాలని చూశాడు. ఇంతలో వాడు భయంగా మాట్లాడుతూ, పటేల్ బాయ్, నువ్వు ఫోన్ ఎత్తలేదంట, మన పెద్ద సార్ సార్ ఫోన్ చేశారు, లైన్లో ఉన్నారు అని వాడు భయంగా అన్నాడు. ఒక్కసారి పటేల్ నిద్రమబ్బు మొత్తం ఎగిరిపోవడంతో టక్కున ఆ ఫోన్ తీసుకుని వెంటనే భయంగా గుడ్ మార్నింగ్ సార్ అని అన్నాడు. దాంతో అటువైపు నుంచి కోపంగా మాట్లాడుతూ, రేయ్ పటేల్, ఇది గుడ్ మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ అయ్యింది. ఇంకా నువ్వు నిద్రలేవలేదంటే ఎంత లేజీనా ఫెలోవో తెలుస్తుంది. నీ నిద్ర డిస్టర్బ్ చేస్తేనే నీకింత కోపం వస్తే మరి నా టోటల్ ఎంపైర్నే కెలకాలని చూస్తున్న వాడంటే నాకెంత కాలాలరా? అట్నుంచి చాలా డీసెన్సీగా మాటలు వినిపిస్తుంటే పటేల్ ముఖానికి చల్లని చెమటలు పట్టాయి.
సార్ సార్ అది నిన్న నైట్ వాడి మ్యాటర్ సెట్ చేసేసరికి కొంచెం లేట్ నైట్ అయ్యింది, అందుకే అని నసుకుతూ అన్నాడు పటేల్. సరే మరి వర్కౌట్ అయిందా లేదా, నాకు ఏ విషయం చెప్పలేదేం అని అడిగాడు అటువైపు నుంచి ఫోన్ చేసిన ఆ మనిషి. సార్, నా లైఫ్లో ఇంతవరకు మీరు చెప్పిన పని ఎప్పుడూ ఫెయిల్ కాలేదు. నాకు చెప్పిన తర్వాత ఆ పని అవ్వకుండా ఉండదు. ఈసారి నేను పంపించిన మనుషులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కరుడుగట్టిన రౌడీగాళ్ళు. అటువంటి వాళ్లను పది మందిని దింపాను సార్. మార్నింగ్ వెళ్ళిపోయారు. వాళ్ళంతా ఆల్రెడీ అక్కడ వర్క్ కూడా ఫినిష్ చేసే ఉంటారు. కొద్దిసేపట్లో తిరిగి వచ్చేస్తారు అని అన్నాడు పటేల్. That's good. ఈరోజు రాత్రంతా ఎంజాయ్ చేయండి. మన వాళ్ళందరినీ పిలిపించి పార్టీ ఇవ్వు. ఆ వర్క్ ఫినిష్ చేసిన వాళ్ళకి ఒక్కొక్కరికి మరో ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేయి అని ఫోన్ కట్ చేశాడు అటువైపు వ్యక్తి. ఏరా ఫోన్ లిఫ్ట్ చేసి మరీ నా దగ్గరికి వచ్చి లేపుతావా అని తన మనిషికి నాలుగు దొబ్బులు పెట్టిన పటేల్, రే నా ఫోన్ తీసుకురాపో అని గట్టిగా కసురుకుంటూ హాల్లోకి వచ్చి అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు. అతని ఫోన్ తీసుకొచ్చి ఆన్ చేసిన వాడి మనిషి ఒక్కసారిగా దాంట్లో చూసి ఏదో అన్నోన్ నంబర్ నుండి మిస్డ్ కాల్స్ ఉండటంతో ఆశ్చర్యపోయాడు. అన్న ఏదో నంబర్ నుంచి మీకు మిస్డ్ కాల్స్ వచ్చాయి అని వాడు అనగానే వెంటనే అలర్ట్ అయిన పటేల్, ఎవడై ఉంటాడు? ఒరే నువ్వు ఆ నంబర్కి నీ ఫోన్తో కాల్ చేసి చూడు. ఆ గోల్డ్ దందాలో ఇరుక్కున్న కాశింగాడైతే నేను లేనని చెప్పి ఫోన్ కట్ చేయి అని అన్నాడు పటేల్. ఆ ఫోన్ నెంబర్ చూసిన వాడు, అన్నా ఇది ఏదో లోకల్ ల్యాండ్ లైన్ నుండి వచ్చింది అని అన్నాడు. వాడు అలా చెప్పగానే అని ఏదో ఆలోచిస్తున్న పటేల్, ఒకసారి నీ ఫోన్తో ఆ నంబర్కి ఫోన్ చేయబే, ఎన్నిసార్లు చెప్పమంటావు అని ఫ్రస్ట్రేషన్తో వాడిపైకి అరిచాడు. వెంటనే ఆ పటేల్ మనిషి ఆ నంబర్కి తన ఫోన్తో ఫోన్ చేయగానే, హలో అంబులెన్స్ కావాలా, హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారా లేక పోయేలా ఉన్నారా? అడ్మిట్ చేస్తే ఓ రేటు, పోయేలా ఉంటే ఓ రేటు, ఏకంగా పైకి పోతే మరో రేటు అని ఆ అంబులెన్స్ వాడు తన రేట్ల చిట్టా చెప్పగానే, అన్నా వీడెవడో అంబులెన్స్ ఓడిలా ఉన్నాడన్నా అని చెప్పగానే వెంటనే ఫోన్ లాక్కున్న పటేల్ వాడితో మాట్లాడుతూ హలో అని అన్నాడు. అటువైపు వాడు సేమ్ డైలాగ్ రిపీట్ చేయడంతో కోపమొచ్చిన పటేల్, రే ఎవడ్రా నువ్వు, ఇంకా ఎక్కువగా మాట్లాడితే నీ అంబులెన్స్తో పాటు నిన్నే పైకి పోయేలా చేస్తా అని గట్టిగా అరిచాడు. దాంతో అటువైపు నుంచి భయంగా మాట్లాడుతూ, సా సార్ సార్ చెప్పండి మీరా సార్ అని అన్నాడు వాడు. నేను పటేల్ బాయ్ని మాట్లాడుతున్నా, నా ఫోన్ నంబర్ నీకెక్కడిది, ఇంతవరకు నీ నుండి నాకు మిస్డ్ కాల్స్ వచ్చాయి అని గట్టిగా అడిగాడు పటేల్. సార్ నేను సార్, మీరు రెగ్యులర్గా సెటిల్మెంట్లు చేసినప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళను ఊరి బయట పడేస్తాను చూడండి, ఆ అంబులెన్స్ వాణ్ణి నేను మాట్లాడేది, ఏరియా హాస్పిటల్ దగ్గర నుండి మీకు ఫోన్ చేస్తున్నా అని అన్నాడు వాడు. ఏంటి ఏరియా హాస్పిటలా అని అనుమానంగా అడిగాడు పటేల్. అవును సార్, నాకు మార్నింగ్ ఒక ఫోన్ కాల్ వచ్చింది. అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ మీ మనుషులు చేతులు కాళ్ళు విరిగి దెబ్బలతో పడి ఉన్నారక్కడ. వాళ్ళ పక్కన ఒక హీరో లాంటి మంచి ఫిజికున్న ఒకతను నిలబడి ఉన్నాడు. అతనికి కూడా దెబ్బలు తగిలాయి. మీ మనుషులను ఇక్కడ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించమని, వాళ్ళకి మొత్తం ట్రీట్మెంట్ కావడానికి మినిమం ఒక ఇరవై ముప్పై లక్షల వరకు అవుతుందని చెప్పి వాటిని నా ఫోన్పేకి పంపించి తన కారులో అతను వెళ్ళిపోయాడు సార్ అని భయంగా చెప్పాడు ఆ అంబులెన్స్ వాడు. దాంతో చిరాగ్గా ఆ పటేల్, ఏంట్రా నువ్వు చెప్పేదేంటి, నా మనుషులేంటి, హాస్పిటల్లో అడ్మిట్ అవడం ఏంటి, అసలు మతుండే మాట్లాడుతున్నావా అని కోపంగా అడిగాడు అతను. వెంటనే, లేదు సార్, నిజమే మాట్లాడుతున్నాను, వాళ్ళు మీ మనుషులని ఈ సిటీ అందరికీ తెలుసు, అందుకే గుర్తుపట్టి మీకు ఫోన్ చేశాను అని మళ్ళీ చెప్పాడు వాడు. అది వినగానే ఇంకా ఆశ్చర్యపోయిన పటేల్కి ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టి ఏదో డౌట్ రావడంతో, ఇంతకీ వాళ్ళు చూడ్డానికి ఎలా ఉన్నారు అని అనుమానంగా అడిగాడు. సార్, వాళ్ళు మీ మనుషులే, అందులో ఓల్డ్ సిటీ షకీల్ కూడా ఉన్నాడు, దాదాపు ఒక పది మంది అనుకుంటా, అందరికీ ఒంటి నిండా గాయాలున్నాయి, బోన్స్ కూడా విరిగిపోయాయి అని అంబులెన్స్ అతను షకీల్ పేరు చెప్పగానే అతనికి ఖచ్చితంగా కన్ఫామ్ అవడంతో ఒక పది నిమిషాల్లో వాళ్ళలో ఎవడో ఒకటితో నాకు మాట్లాడించు అని అన్నాడు పటేల్. మంచిది సార్, కానీ డౌటే సార్, ఎందుకంటే వాళ్లకు తగిలిన దెబ్బలు చాలా డేంజరస్గా ఉన్నాయి, ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉందని అక్కడి డాక్టర్ చెప్పాడు అని అన్నాడు ఆ అంబులెన్స్ వాడు. అంతే, వెంటనే కర్మరా బాబు కర్మ, ఇప్పుడెలా, వాళ్ళ మీద దాదాపు అరకోటి ఖర్చు పెట్టాను, ఇప్పుడు వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అంటే ఇంకెంత ఖర్చు అవుతుందో ఏమో అని అన్న పటేల్ మాటలు విన్న వెంటనే, సార్ అతను పూర్తిగా పేమెంట్ ఇచ్చేశాడు అని భయపడుతూ చెప్పాడు అంబులెన్స్ వాడు. లాస్ట్కి కన్ఫర్మ్ చేసుకోవాలని, ఇంతకీ వాడెలా ఉన్నాడు అని కసిగా అడిగాడు పటేల్. వాడా ఎవరు సార్ అని అనుమానంగా అడిగాడు అంబులెన్స్ వాడు. ఓరి ఎదవనా కొడకా, వాడేరా నువ్వు హీరో అని అన్నావు చూడు, వాడే, వాడెలా ఉన్నాడు అని ఇంకా కోపంగా అడిగాడు పటేల్. ఓ ఆయన చూడటానికి సూపర్గా ఉన్నాడు, అతనికి కూడా వీపులో పెద్ద గాయమే అయింది, బ్లడ్ కూడా కారుతూ ఉంది, ఆయన తన కారులో వెళ్ళిపోయాడు అని భయంగా అన్నాడు అంబులెన్స్ వాడు. సరే నా మనుషుల్ని పంపిస్తాను కానీ వార్డు నెంబర్ చెప్పు అని అడిగాడు పటేల్. ఫోన్ కట్ చేసిన పటేల్కి చాలా కోపంగా భయంగా ఉంది. ఇంతకు ముందే ఫోన్ చేసిన ఆ పెద్ద ఆయనకి వర్క్ ఫినిష్ అయిందని బిల్డప్ ఇచ్చిన తను ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియలేదు.
మహేష్ చెప్పిన మాటలు విన్న స్వప్నిక, అన్నయ్య ఈ ఈ ఇప్పుడు వి వీజేకి ఎలా ఉంది? ఇంతకీ మీరు ఎక్కడ ఉన్నారు? అసలు ఏమైంది అని భయంగా అడిగింది. మహేష్ మాట్లాడుతూ, పర్వాలేదు సిస్టర్, టెన్షన్ పడకు, మన హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇప్పుడు వాడు బాగానే ఉన్నాడు. ఇంకో గంటలో వాడికి స్పృహ రావచ్చు. నువ్వు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయ్ అని అన్నాడు మహేష్. ఆ మాటలకు వెంటనే స్వప్నిక అక్కడి నుండి వాళ్ళ హాస్పిటల్కి బయలుదేరింది. కారులో వెళ్తున్న స్వప్నిక ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి. వీజే మీద ఈ అటాక్ ఎవరు చేసుంటారు? ఈ మధ్యకాలంలో ఆ అన్నోన్ గాడు నాకు ఫోన్ చేయడం లేదు. కొంపతీసి వాడు కానీ ఈ అటాక్ చేయించి ఉంటాడా ఏంటి? అసలు వాడి ఇంటెన్షన్ ఏంటి? ఎలా వాణ్ణి పట్టుకోవడం? ఇదంతా వీజే బాగయ్యాక అతనికి చెప్తే ఎలా ఉంటుంది? ఒకవేళ ఇదంతా చెప్తే వీజే అది ఎలా తీసుకుంటాడు? ఆమె ఆలోచనలన్నీ పూర్తి కాకముందే స్వప్నిక ఫోన్ రింగ్ అయ్యింది. అది ఆ అన్నోన్ గాని నంబర్ నుంచి. దాంతో బ్లూటూత్ ఆన్ చేసిన స్వప్నిక, ఏయ్ నీకు అసలు బుద్ధుందా? ఏం చేస్తున్నావు నువ్వు? వీజే మీద అటాక్ చేయిస్తావా అని గట్టిగా అరిచింది. అటు నుండి మెల్లిగా ఒక నవ్వు నవ్వు వినిపించింది. కూల్ బేబీ కూల్, ఏం చేయాలి చెప్పు. నీకు చెప్పి ఎన్ని రోజులవుతుంది? There is no use. అందుకే నా పని నేను చేసుకుపోతున్నాను. ఇంకొక విషయం, వాణ్ణి పెళ్లి చేసుకోమని చెప్పింది మేమే. కానీ ఇక నీతో మాకు పని లేదు. నీ వల్ల ఆ పని ఎప్పటికీ కాదు. కానీ అందుకే వాడి మీద ఎటాక్ చేయించాను. బ్యాడ్ లక్, తప్పించుకున్నాడు. అంతేకాకుండా పెద్ద పోటుగాడిలా నా మనుషులను అంబులెన్స్లో పంపించి మరీ వాళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ఆ ఏరియా హాస్పిటల్లో మనీ పే చేశాడు. ఏమైనా I'm impressed. వాడికి గట్స్ బానే ఉన్నాయి, బలుపు కూడా బానే ఉంది. ఒకవేళ వాడు బ్రతికి ఉండాలంటే అన్నీ ఎత్తుకుని ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి వెళ్ళమని చెప్పు, లేదంటే వాడు నన్ను బేర్ చేయలేడు అని కోపంగా అన్నా. దానికి అంత బాధలో కూడా వీజేను తలుచుకున్న స్వప్నికకు నవ్వు రావడంతో ఆపుకోలేక ఒక నవ్వు నవ్వింది. ఏంటే పిచ్చి పిచ్చిగా ఉందా నవ్వుతున్నావేంటి? నిన్నటి వరకు వద్దు వద్దంటూ భయంతో చస్తూ అడుక్కున్న నీకు ఇప్పుడు ఇంత ఇదిగా నవ్వెందుకొస్తుందో తెలుసుకోవచ్చా అని కోపంగా కసురుకున్నాడు ఆ unknown person. That's my hero. నవ్వకేం చేయమంటావు? నువ్వే చెప్పావుగా వాడి గట్స్ గురించి. ఇంకేంటి, వాని నీడ కూడా నువ్వు తాకలేవు, వాడిని ఏం చేయలేవని తెలిసిపోయిందిగా. వాడు వెళ్ళిపో అని నువ్వు చెప్పగానే నీ మాట విని అయ్యా చిత్తం అని వెళ్ళిపోతాడనుకుంటున్నావా? నెవ్వరు, వాడు ఎటూ వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు. కానీ నువ్వే నీ వెపన్స్ని పాత సామాన్లోడికి అమ్ముకో, లేకపోతే నిన్నే పంపిస్తాడు పైకి. బీ కేర్ఫుల్ అని కేర్లెస్గా అంది స్వప్నిక.
ఏంటే?
ఏం చూసుకునే నీకు వాడికి అంత పొగరు చూస్తానాగు. నా మనుషుల్ని తన్నినంత మాత్రాన పెద్ద పోటుగాడైపోయాడా? నీ పొగరు మొత్తం అణచేలా చేస్తానాగు. నీ పెళ్ళా మొగుళ్ళని ఇద్దరినీ ముప్పు తిప్పలు పెట్టేస్తాడు ఈ పటేల్ అని గట్టిగా పళ్ళు కొరుకుతూ అన్నాడు. అన్ని మాటలు కరెక్ట్గా వినిపించి వాడు తన పేరు చెప్పే టైంకి ఫోన్ గరగరమని సౌండ్ రావడంతో ఏమన్నావు ఏంటి మరోసారి చెప్పు, నీ పేరు పవనా? హలో హలో అని స్వప్నిక అరుస్తూ ఉండగానే వాడు ఫోన్ కట్ చేశాడు. మళ్ళీ ఆ నెంబర్కి ఫోన్ చేయాలని చూస్తే స్విచ్ ఆఫ్ రావడంతో తను ఫోన్ చేయాలనుకున్న స్వప్నిక హాస్పిటల్ రావడంతో తన కారుని పార్కింగ్ ప్లేస్లోకి టర్న్ చేసింది. ఫాస్ట్గా లోపలికి వెళ్ళిన స్వప్నిక వీజే గురించి కనుక్కొని ఐసీయూ దగ్గరికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనపడ్డారు. అందరి కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రబారి ముఖాలన్నీ వాడిపోయి వాచిపోయి ఉన్నాయి. ఆమెను చూసిన వెంటనే కోపంగా ముందుకు వచ్చిన రవళి, ఏంటి సీఈఓ గారికి ఇప్పుడు తీరిందా? ఇదేనా ప్రేమంటే? ఇదేనా ఇష్టమంటే? వాడిపై ఎవరో ఎటాక్ చేస్తే మెల్లిగా ఆఫీస్లో ఉన్న పనులన్నీ చేసుకుని ఇప్పుడొస్తావా అని గట్టిగా అంది. అప్పటికే మీటింగ్స్ వల్ల అలసిపోయిన స్వప్నిక ముఖం ఏడ్చి ఏడ్చి పీక్కుపోవడంతో రవలి మాటలు ఇంకా బాధపెట్టాయి. అక్కడ ఉన్న కొంతమంది స్టాఫ్, ఫ్యామిలీ మెంబర్స్ ఆమె బిహేవింగ్ చూసి ఆశ్చర్యంగా నోరు తెరిచారు. అక్కడే ఉన్న మహేష్ గబుక్కున వచ్చి, అత్తయ్య తనకు ఇప్పుడే తెలిసింది అని మెల్లిగా అన్నాడు. అది విన్న రవలి, అవును మరి, ఉదయం నుంచి వాడికి ఫోన్ చేస్తే కదా తెలిసేది. వాడి మానాన వాడు, ఈమె దారిలో ఈమె, పోవడం రావడం అంతే కదా, ఇంకేముంది ఇక్కడ అని రుసరుసలాడింది. రమేష్ భార్య మాటలకు స్వప్నిక వైపు బాధగా చూస్తూ ఏదో అనబోవడంతో ఆమె కళ్లతో ఏమనొద్దని రిక్వెస్ట్ చేసింది. మహేష్ వాటర్ తీసుకువచ్చి స్వప్నికకు ఇస్తూ, సిస్టర్ మంచినీళ్ళు తాగు, మార్నింగ్ నుండి నువ్వేం తినలేదని కాశీ చెప్పాడు. పాపం స్వప్నికకు ఎవరినైనా పట్టుకుని భోరున ఏడవాలనుంది. కానీ ఇంట్లో అందరూ మగవాళ్ళు కావడం ఒకటి, ఉన్న ఆడవాళ్ళిద్దరూ తనని ఒక శత్రువులా చూడటంతో బాధగా ఓ పక్కన నిలబడిపోయింది.
స్వప్నిక
నా అన్న మనిషి లేకపోతే ఎలా ఉంటుందో ఇప్పుడు బాగా తెలుస్తుందని అనుకున్నా. స్వప్నికను చూసిన దీప, చూసావా అక్క, అసలు కంట్లోంచి ఒక నీటి చుక్క కూడా రావటం లేదు. అదే మనం ఆ ప్లేస్లో ఉంటేనా ఈ పాటికి గుండె పగిలి చచ్చేవాళ్ళం అని అంది. అవును, ఓవర్ యాక్షన్ చేసి పక్కోళ్లను భయపెట్టడానికేమో అని చురక అంటించాడు ఉమేష్. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ వచ్చారని అని పళ్ళు కొరికింది దీప. నీకేం తెలుసని తన మీద పగ పెంచుకుంటున్నావు. వీజేనే స్వప్నికకు ఫోన్ చేయొద్దని మహేష్తో చెప్పాడు. ఈరోజు వాడికొక పెద్ద ప్రాజెక్ట్ వర్క్ గురించి మీటింగ్ ఉంది. వీజే అందుబాటులో లేకపోతే వాడి బదులు తనే వెళ్ళుంటుందని, మళ్ళీ తనకు కూడా మరో మీటింగ్ ఉందని, వాటికి అటెండ్ కాకపోతే మన ఎస్ఎన్ఎస్ కంపెనీ కొలాప్స్ అవుతుందని, తనపై ఎటాక్ జరిగిందని ఫోన్ చేసి చెప్తే స్వప్నిక అప్సెట్ అవుతే కష్టమవుతుందని వీజేనే ఆపేశాడు అని కోపంగా అసలు విషయం చెప్పాడు ఉమేష్.
ఇంతలో
వీజే కాన్షియస్లోకి వచ్చాడని తెలియడంతో అందరూ ఫాస్ట్గా ముందుకు వెళ్లడంతో స్వప్నిక మళ్ళీ రవలి ఏమంటుందోనని టెన్షన్గా ఆగిపోయింది. రవలి ఫాస్ట్గా ముందుకు వెళ్లడం చూసిన రమేష్ ఆమెను ఆపి, రవలి ఆగు, అమ్మా స్వప్నిక వెళ్ళమ్మా లోపలికి అని స్వప్నికను లోపలికి పంపించాడు. లోపలికి వెళ్ళిన స్వప్నిక వీజేని చూసి ఎలా ఫీల్ అవుతుంది? ఆ అన్నోన్ పర్సన్ ఎవరో గుర్తుపడుతుందా స్వప్నిక? ఇంతకీ వీజేపై అటాక్ చేయించింది ఎవరు? ఇవన్నీ తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న తర్వాత వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.